యావత్ కార్మిక వర్గం ఈరోజు ప్రమాదంలో పొంచి ఉన్నది. ఏదైతే కేంద్ర గవర్నమెంటు కార్మిక వ్యతిరేక విధానాలకి పాల్పడుతూ కార్మికుల హక్కులని కాలరాయటం కోసం కొత్త చట్టాలను తీసుకురాబోతున్నది. దీనికి వ్యతిరేకంగా 9వ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఏఐటియుసి, సిఐటియు, ఐఎన్టియుసి మిగతా జాతీయ కార్మిక సంఘాలతో కలిపి 9వ తారీఖున సార్వత్రిక సమ్మెను పిలుపు ఇవ్వడం జరిగింది. సోదరులారా, ఎందరో అమరవీరులు కార్మికులు సాధించుకున్న హక్కులను, కార్మిక చట్టాలను కాలగర్భంలో కలపటం కొరకు ఈరోజు కేంద్ర గవర్నమెంటు కార్మికులు అనుభవిస్తున్న హక్కులను కాలరాయటం కోసం దుర్మార్గమైన చర్యలకు పూనుకున్నది. ఇటువంటి చర్యలను యావత్ కార్మిక వర్గం ఏకమై ఒకే తాటి మీదకు వచ్చి ఆనాడు రైతులు ఏదైతే ఐక్యంగా ఉండి రైతు చట్టాలను కాపాడుకున్నారో యావత్ కార్మిక వర్గం కూడా ఏకమై భారతదేశ వ్యాప్తంగా ఈ కేంద్ర గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా 9వ తారీఖున మనం చేపట్టబోయే సార్వత్రిక సమ్మెను దేశవ్యాప్తంగా ఢిల్లీలో పరిపాలన చేస్తున్నటువంటి పాలకుల యొక్క చెంప చెల్లుమనే విధంగా మన యొక్క పోరాటం ఉండాలని, భవిష్యత్తులో ఇటువంటి నిర్ణయాలు చేయడానికి గవర్నమెంట్ కూడా ఒక భయము భక్తి ఏర్పడాలని 9వ తారీఖు యొక్క మన యొక్క సమ్మెను నిరూపించాలని చెప్పేసి యావత్ కార్మిక వర్గానికి ఏఐటీయూసీ సారపాక పిఎస్పిడి యూనిట్ తరఫున మేము యావత్ కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. తప్పనిసరిగా యొక్క మా పిలుపు మేరకు యావత్ కార్మిక వర్గం రేపు 9వ తారీఖు జరగబోయే సమ్మెలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సోదరులారా. యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎస్కే జహూర్ గారిని ఈ సార్వత్రిక సమ్మె గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కామ్రేడ్స్, ఈరోజు సారపాకలోని ఏఐటీయూసీ కపర్తి భవన్లో 9వ తారీఖు జరిగేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయవలసిందిగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కార్మికుల చట్టాలకు వ్యతిరేకంగా ఏదైతే 4 కోడ్లను విభజించి కార్మికుల చట్టాలను, కార్మికుల హక్కులను తుంగలో తోసే కార్యక్రమం ఏదైతే చేస్తుందో దానికి వ్యతిరేకంగా కార్మికులందరూ ఏకమై కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టాలను వెంటనే రద్దు చేసుకునే వరకు ఈ పోరాటం సాగించాలని చెప్పేసి ఏఐటీయూసీ ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.